హాయ్ అందరికీ, welcome back to my channel. This is the lesson 2, పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుట. 6th class lesson 2. పదార్థాలను సమూహాలుగా ఎలా వర్గీకరిస్తారు? వాటి యొక్క లక్షణాలను బట్టి వాటిని సమూహాలుగా వర్గీకరిస్తారు. వివిధ పదార్థాల యొక్క చిన్న చిన్న ముక్కలను సేకరించి కాగితం, అట్ట, చెక్క, రాగి తీగ, అల్యూమినియం ముక్క, శుద్ధ ముక్క మొదలైన వాటిని తీసుకుని వీటిల్లో ఏవైనా మెరుస్తున్నాయేమో చూడాలి. మెరిసే పదార్థాలను ఒక సమూహంగా చేయండి. ఒక్కొక్క పదార్థాన్ని రెండు ముక్కలుగా కోసినప్పుడు కోయబడిన తలాన్ని పరిశీలించండి. వీటిలో కొన్ని పదార్థాలు కోసిన దగ్గర మెరుస్తూ ఉంటాయి, కోసిన కొన వద్ద మెరుస్తూ ఉంటాయి. చేయడం ద్వారా ద్యుతిని కలిగి ఉన్న పదార్థాలను లోహాలు అంటారు. లోహాలకు ఉదాహరణ ఇనుము, రాగి, అల్యూమినియం మరియు బంగారం. లోహాలు తరచూ వాటిలో గాలి, తేమ చర్యల వల్ల ద్యుతిని కోల్పోయి కాంతి విహీనంగా కనిపిస్తాయి. ద్యుతి అంటే షైనింగ్ అన్నమాట. షైనింగ్ కోల్పోయి కాంతి విహీనంగా కనిపిస్తాయి. చూడడానికి పదార్థాల ద్యుతి గట్టిదనం, గరుకుదనం లేదా నునుపు వంటి విభిన్న ధర్మాలు కలిగి ఉండొచ్చు. కొన్ని పదార్థాలు నీటిలో పూర్తిగా అదృశ్యం అవ్వడాన్ని లేదా కరిగిపోవడాన్ని మనం గమనించవచ్చు. ఇలాంటి పదార్థాలను నీటిలో కరిగే పదార్థాలు అంటారు. మరియు ఎక్కువసేపు కలియబెట్టినప్పటికీ అదృశ్యం కాని పదార్థాలు అంటే పూర్తిగా నీటిలో కరగని వాటిని నీటిలో కరగని పదార్థాలు అంటారు. నీటిలో కొన్ని పదార్థాలతో పాటు కొన్ని గ్యాసెస్, వాయువులు కూడా నీటిలో కరుగుతాయి అన్నమాట. అందులో ఆక్సిజన్, కొన్ని వాయువులు నీటిలో కరుగుతాయి, మరికొన్ని కరగవు. సాధారణంగా నీటిలో కొద్ది మోతాదులో కొన్ని వాయువులు కరిగి ఉంటాయి. ఉదాహరణకు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ వాయువును నీటిలోని జలచరాలు మరియు మొక్కల మనుగడకు చాలా ముఖ్యమైనవి. అంటే నీటిలో ఉండే జలచరాలన్నీ కూడా నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ను గ్రహించి జీవిస్తాయి అన్నమాట. నీటిలో కరగని ఇలాంటి కొన్ని పదార్థాలు నీటి ఉపరితలం పైన తేలుతూ ఉంటాయి. వస్తువులు నీటిలో తేలుతాయో లేదో మునిగిపోతాయో చూస్తే కొన్ని మునిగిపోతాయి, కొన్ని తేలుతాయి. ఇలా నీటిలో కరగని కొన్ని పదార్థాలు వాటి ఉపరితలం పైన తేలుతూ ఉంటాయి. నూనెను కలిపినట్లయితే అది నీటిలో కరగదు, అది తేలుతూ ఉంటుంది అన్నమాట. ఉపరితలం పైన తేలుతూ ఉంటుంది. మిగతా వాటర్ నీరు కింది పాత్ర అడుగు భాగానికి పోతాయి. పారదర్శకత. పారదర్శకత అంటే ఏంటి? ఏ వస్తువులు లేదా పదార్థాల గుండా ఇతర వస్తువులను చూడగలుగుతాము వాటిని పారదర్శక పదార్థాలు అంటారు. చెక్క, అట్టముక్క మరియు లోహాలు అపారదర్శక పదార్థాలు. వాటి గుండా మనం వస్తువులను చూడలేము. ఏ పదార్థాల గుండా వస్తువులను చూడగలం కానీ స్పష్టంగా చూడలేము వాటిని పాక్షిక పారదర్శకాలు అంటారు. మనం పదార్థాలను అపారదర్శక పదార్థాలు, పారదర్శక పదార్థాలు మరియు పాక్షిక పారదర్శకాలని మూడు రకాలుగా విభజించవచ్చు.